కర్ణాటకలో నాయకత్వ మార్పుపై సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య పోరు కొనసాగుతున్న వేళ డిసెంబర్ ఒకటిలోపు పార్టీ అధిష్టానం ఓ నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో డీకేకు సిద్ధూ వర్గం నుంచి మద్దతు లభించడం ఆయనకు మరింత కలిసొచ్చే అంశంగా మారింది. ఈ వ్యవహారాన్ని తేల్చేందుకు రంగంలోకి దిగిన రాహుల్ పార్టీ నేతల ద్వారా సమాచారం సేకరిస్తున్నట్లు సమాచారం.
కర్ణాటకలో సీఎం మార్పుపై సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య పోరు ఇంకా కొనసాగుతుంది. ఈ క్రమంలో సీఎం సిద్ధరామయ్యకు సన్నిహితుడు కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర కీలక వ్యాఖ్యలు చేశారు. నాయకత్వ మార్పునకు అధిష్టానం అంగీకరించిన పక్షంలో ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ సీఎం అయ్యేందుకు తాను మద్దతిస్తానని తెలిపారు. సీఎం ఆంక్షల గురించి ఎవరైనా అడిగితే తాను రేసులో ఉన్నానని చెబుతుంటానని జి పరమేశ్వర చెప్పారు. డీకేకు సీఎం పగ్గాలు అప్పగించటం తనకు ఆమోదయోగ్యమే అని అన్నారు. ఈ సందర్భంగా తనకు కూడా ముఖ్యమంత్రి అవ్వాలనే కోరిక ఉందని జి పరమేశ్వర పేర్కొన్నారు. పార్టీ కోసం తాను చేసిన కృషి గురించి హైకమాండ్కు తెలుసని, తుది నిర్ణయం వారిదేనని అన్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా కర్ణాటక సీఎం పదవికి తాను తగిన వ్యక్తినని అన్న విషయాన్ని జి పరమేశ్వర గుర్తు చేశారు. అయితే సిద్ధు, డీకేల మధ్య ఎలాంటి ఒప్పందం జరిగిందనే విషయం తనకు తెలియదన్నారు. కర్ణాటక సీఎం సీటు కోసం సిద్ధు, డీకే మధ్య కోల్డ్ వార్ కొనసాగుతున్న తరుణంలో సిద్ధు శిబిరం నుంచి డీకేకు అనుకూలంగా ప్రకటన వెలువడటం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నాయకత్వ మార్పుపై ఊహాగానాల వేళ డీకే శివకుమార్ పెట్టిన పోస్టు ఆసక్తికరంగా మారింది. మాట నిలబెట్టుకోవడం అనే అర్థం వచ్చేలా ఆయన ఎక్స్లో ఓ పోస్టర్ను పంచుకున్నారు. దానిపై ఒక మాటకు ప్రపంచానికి ఉన్నంత బలం ఉంటుందనే సామెత ఉంది. అంటే ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం ప్రపంచంలోనే అతి ముఖ్యమైన శక్తుల్లో ఒకటి. అది రాష్ట్రపతి, న్యాయమూర్తి, నేను, మీరు ఎవరైనా ఇచ్చిన మాటను గౌరవించాలని ఉంది. అధిష్టానాన్ని ఉద్దేశించే డీకే ఈ పోస్టు పెట్టారనే చర్చ జరుగుతోంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రంగంలోకి దిగారు. కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే మరికొందరు నేతలతో సమావేశమయ్యారు. తాజా పరిస్థితులపై సమాచారం అడిగి తెలుసుకున్నారు. కర్ణాటకలో నాయకత్వ మార్పు అంశంపై ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా బుధవారం స్పందించారు. సోనియా, రాహుల్ తాను కలిసి ఈ అంశంపై నిర్ణయం తీసుకుంటామన్నారు. ఆ తర్వాత సీఎం సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను ఢిల్లీకి పిలువనున్నట్లు ఖర్గే తెలిపారు. ఈ పరిణామాలను పరిశీలిస్తే కాంగ్రెస్ అధిష్టానం త్వరలోనే ఓ నిర్ణయం తీసుకునే అవకాశమున్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ ఒకటిలోపు ఓ నిర్ణయం తీసుకోనుందనే ప్రచారం ఊపందుకుంది.